శ్రీ అనంతలక్ష్మి సత్య వీర వెంకట సత్యనారాయణ స్వామి. అయితే ఈయన్ని ఎందుకు కొలవాలి? దుఃఖ శోకాది శమనం, కష్టాల్లో ఉన్న మానవుడైతేనేమి, ఆపదల్లో ఉన్న మానవుడైతేనేమి, ఏ పని తలపెట్టినప్పటికీ కూడా ఆ పనికి విఘ్నాలు ఉండటం, ఆ నిద్రలో కూడా మనశ్శాంతి లేకుండా ఆ పని కాకుండా ఉండటము. స్వామి ఈ పని ప్రారంభం చేశాను, దిగ్విజయంగా జరిగితే నీ వ్రతం చేసుకుంటా అని సంకల్పం చేసుకుంటే స్వామి అనుగ్రహం వల్ల వాళ్ళ కోరికలు సిద్ధిస్తాయట. అలాగే కొందరు పురుషులైతేనేమి స్త్రీలైతేనేమి వివాహం కాదుట. వివాహం కానటువంటి వాడు తల్లిదండ్రులు మా అబ్బాయికి వివాహం అయితే, మా అమ్మాయికి వివాహం అయితే నీ వ్రతం చేసుకుంటానని చెప్పేసి ఆ యొక్క సంకల్పం చేసుకుంటే ఆ విధంగా వివాహమైనటువంటి వారైతేనేమి. ఆ తర్వాత కొంతమంది సంతానం లేదు, వివాహమైనప్పటికీ కొంతవరకు సంతానం కలుగుతారు. మాకు ఒక కాయ కాస్తే నీ వ్రతం చేసుకున్నాను సంకల్పం చేసుకుంటే ఆ విధంగా కాయ కాసేటువంటి వారైతేనేమి. అదేవిధంగా ఈ పసుపు వస్త్రాలతో అయితే నూతన వధూవరులు అయితేనేమి, ఈ ఒడిలో బిడ్డను గుర్తుపెట్టుకొని ఈ వ్రతం చేసుకునేటువంటి వారు కానీ ఈ సత్యనారాయణ స్వామి దేవాలయ ప్రాంగణాల్లో చూస్తూ ఉంటాం. తర్వాత ఎంతో పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తూ ఉంటారట, దాంట్లో గుర్తింపు లేకుండా ఎంతో చేస్తుంటారు. స్వామి ఈ వ్యాపారంలో లాభాలు వచ్చి గుర్తింపు వస్తే నీ వ్రతం చేసుకున్నా అంటే దాంట్లో. తర్వాత వైద్యులకు కూడా అందనటువంటి నూతన వ్యాధులు ఈ కలియుగంలోనే వస్తాయి. ఒక క్షయ, ఒక కలరా, ఒక మసూచి, ఒక థైరాయిడ్, మొన్న వచ్చిన కరోనా, ఇంకోటి ఇట్లా ఏ రోగానికి మందు కనిపెడితే ఇంకో కొత్త రోగం వస్తుంది. ఈ మాయదా రోగాలను దరిద్ర స్వామి నీ వ్రతాలు చేసుకుంటానని సంకల్పం చేసుకుంటే స్వామివారి అనుగ్రహం వల్ల ఆ రోగాల నుండి ముక్తి చెందుతారట. తర్వాత ఉద్యోగస్తులు కష్టపడి చేస్తారట. ఆ ఉద్యోగంలో గుర్తింపు, స్వామి ఉద్యోగంలో నాకు గుర్తింపు వస్తే నేను వ్రతం చేసుకుంటానని సంకల్పం. విద్యార్థులు కష్టపడి చదివి పరీక్షా కేంద్రంలోకి వెళ్ళి పరీక్షాపత్రం తేలిగ్గా ఉన్నప్పటికీ రాయవలసిన రాయలేక, పొందవలసిన మార్కులు ర్యాంకులు పొందలేక, జీవన వృత్తి దొరక్క నానా కష్టాలు పొందుతారట. స్వామి నేను పరీక్షకు వెళ్తున్నాను, దీంట్లో కుదరదని నాకు ఉద్యోగం లభ్యమైతే నేను వ్రతం చేసుకున్నాను సంకల్పం చేసుకుని వెళ్తే వారి కోరిక సఫలీకృతం అవుతుంట. ఏ కోరిక తలుచుకున్నప్పటికీ స్వామి అనుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది. తర్వాత ఈ వ్రతాన్ని ఎక్కడెక్కడ చేసుకోవాలి? సముద్ర తీరములందు కానీ, నదీ తీరములందు కానీ, పుణ్యారణములందు కానీ, పుణ్యవనములందు కానీ, దేవాలయములందు కానీ, బిల వృక్షఛాయలందు కానీ, వల్మీకి తీరములందు కానీ, గోశాలందు కానీ 360 రోజుల్లో ఏ రోజైనా చేసుకోవచ్చును. మరి వాళ్ళు ఇళ్లలో చేసుకోవాలంటే చేసుకోకూడదా అని నారద మహర్షి అడిగాడు.
ఇళ్లలో కూడా చేసుకోవచ్చు అయ్యా. ఇళ్లలో ఎప్పుడెప్పుడు చేసుకోవాలంటే ఇంట్లో ఏదైనా సరే శుభకార్యం జరిగే ముందు కానీ, ఆ పిమ్మట కానీ, కార్తీక మాసం ముందు కానీ, వైశాఖ మాసం ముందు కానీ, ఏకాదశి, పౌర్ణమి, సూర్యుడు సంక్రమణ, రవి సంక్రమణం అంటారు. ఆ రవి సంక్రమణ రోజులు కానీ, ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయన పుణ్యకాలంలో, ఏకాదశి ఇలాంటి పర్వదినాల్లో ఆ ఇంటి పురోహితుడిని అడిగి ఆ తారీఖు నిర్ధారించుకొని, ఆ పండగ ఎప్పుడు వస్తుంది ఏంటని ఆ తారీఖు నిర్ధారించుకొని చక్కగా ఓ రోజు ముందుగా ఇంటికి రంగులు సున్నాలు ముగ్గులు అన్నీ కూడా వేసి, రేపు వ్రతం చేసుకుంటాను ఒక రోజు ముందుగా బంధుమిత్రులు, బ్రాహ్మణులు, ఇరుగు పొరుగు వారందరినీ కూడా పిలుచుకొచ్చుకొని ఆ రాత్రి అంతా కూడా జాగరణ చేసి మర్నాడు పొద్దున్నే ప్రాతకాలం నుండే నిద్ర మెలకాంచి ఇంటి యొక్క ఈశాన్య భాగంలో, పూర్వం మట్టిలు కాబట్టి ఆవు పేడ పెట్టాలనుకున్నాడు. ఇప్పుడు అంతా పాలిష్ వచ్చింది కాబట్టి పసుపు పెట్టాలనుకున్నాడు. హరిద్రం పసుపు, హరిద్రాచూర్ణం, హరిద్రాచూర్ణం పసుపు పెట్టి అలకమన్నాడు. పసుపు పెట్టి అలక రంగవాలికి ముగ్గులు వేయమన్నాడు దాని మీద. ఆ రంగవాలికి వేసిన తర్వాత ఇంట్లో కనుక అయితే ఒక మండపం లాంటిది తెచ్చి పెట్టుకోమన్నాడు. ఆ మండపాన్ని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత దానికి పసుపు రాయాలి. వరిపిండితోటి, గంధంతో, కుంకుమతోటి బొట్లు పెట్టాలి. నాలుగు పక్కల మామిడి తోరణాలు, పుష్పాలంకరణ చేయాలి. చక్కగా పుష్పాలంకరణ చేసి మామిడి తోరణాలు కట్టి చేయాలి. మండపం మధ్యలో పద్మం వేయాలి. పద్మాన్ని వేసిన తర్వాత దాంట్లో దోవతుల చాపు వేయాలి. ఇంట్లో అయితే దోవతుల చాపు కానీ ఉత్తరాయాల చాపు కానీ పోయాలి. పోసిన తర్వాత ఆ సంవత్సరం పండిన ధాన్యం వడ్లైనా సరే బియ్యమైనా సరే రాసిలాగా పోయాలి. ఆ రాసిలాగా పోసిన తర్వాత దాంట్లో బంగారపు కానీ, వెండిది కానీ, రాగిది కానీ, అంటే ఆ మండపాన్ని చివరికి పూర్వకాలంలో ఈ మండపదానం అని చెప్పేసి ఉంటుంది. ఇప్పుడు ఎవడైతే మండపదానాలు చేయట్లేదు, కానీ పూర్వకాలంలో ఇళ్ళలో చేసుకుంటే మండపంలో ఉన్నటువంటి వెండి కలశాలు కానీ బంగారపు కానీ అన్నీ బ్రాహ్మడికే దానం చేయాలి. ఇప్పుడు అంత ఓపికలు ఎవరికి లేవు. పూర్వకాలంలో అలా అనుభవించారు కాబట్టి ఆ పురాణ కాబట్టి కలశాన్ని పెట్టుకోవాలి. బంగారంతో, వెండితో, రాగితో ఏదో ఒకటి పెట్టుకొని దాని మధ్య తర్వాత అదే కనుక ఇందాక చెప్పిన పుణ్యస్థలాల్లో అయితే భూమిని శుభ్రపరచుకొని దాని మీద ఒక తుండు కూడా పోసి దాని ఏదో కాసిన బియ్యం ఏమైనా పోయొచ్చు. ఆ సంవత్సరం పండియే కాదు, కాసిన బియ్యాన్ని పోసి దాన్ని మట్టిదైనా సరే కలశాన్ని పెట్టుకోవాలి. ఈ కలశాన్ని దేనికి పెట్టుకోవాలి? సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా ఆ కలశాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే సర్వము లోకాలన్నీ విశ్వమంతా కూడా ఆ యొక్క విష్ణుమూర్తిలో ఉంది కాబట్టి ఆ యొక్క నీళ్లు పోసి, అక్షతలు వేసి, గంధం వేసి, పుష్పం వేసి, దానికి చుట్టూ అలంకారం చేసి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా ఆ యొక్క కలశాన్ని ఉంచుకున్నాం. తన్మధ్యే పంచపల్లవం నిక్షిప్య, 5 లేత మామిడి ఆకులు ఉంచాలి. అవి దొరకని పక్షంలో లేత తమలపాకులైనా ఉంచాలి. ఇక దొరికితే దొరికిన తమలపాకులే దాన్ని పంచేంద్రియములు, పంచభూతములు, పంచకర్మల కింద వాటిని స్థాపన చేయాలి. తన్మధ్యే రుద్రస్వరూపం నారికేళం, కొబ్బరికాయ శివుడి స్వరూపంగా. తర్వాత చెప్తే దాన్ని ఎందుకు పెట్టాలండి. తర్వాత దాని మీద బ్రహ్మస్వరూపం ఆ యొక్క వస్త్రాన్ని ఉంచాలి. ఇక పూజ ఇంట్లో చేసుకున్నా, ఇక్కడ చేసుకున్నా, ఎక్కడ చేసుకున్నా ఒకటే. ముందుగా ఇంట్లో చేసుకున్నా అన్ని విఘ్నాలకు కారకుడు ఆ యొక్క విఘ్నాధిపతి, విఘ్నాలకు కారకుడు ఆ విఘ్నపతి పూజ చేసుకొని ఆయన నక్షత్రాలు ఎత్తుకేసుకున్నాం ఇందాక. ఆ నక్షత్రాలు వేసుకున్న తర్వాత ఆయన ఉద్వాసం చెప్పేయాలి, ఆయన పని అయిపోయింది. తర్వాత పంచలోక పాలకులు గణపతి, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, గౌరి, ఈ పంచలోక పాలకులందరినీ కూడా.